అటువంటి పరిణామాలు తీసుకుంటే ఈ భారతదేశ గతిని టెలికాం రంగంలో ముఖ్యంగా మార్చినటువంటి వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. ఒకటి, టెలికాం తలుపులు తెరిచి కనెక్టివిటీకి కొత్త దారులు వేసిన మహానేత వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు. రెండు, ఆధునికత, అభివృద్ధి, సాంకేతికత అనే పదాలకు అర్థమైనటువంటి నా ప్రియతమ నేత, మనందరి ప్రియతమ నేనటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు వాజ్పేయి గారు దీని మీద ఆలోచన చేయగలిగేటువంటి శక్తి ఉన్నవాళ్ళు ఎవరు, విజన్ ఉన్నవాళ్ళు ఎవరు, కష్టపడి చేయగల వారు ఎవరు అని చెప్పి ఆలోచించినప్పుడు వాజ్పేయి గారికి కనపడినటువంటి యంగ్ విజనరీ లీడర్ మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆయన ఒక వీరిని చైర్మన్గా పెట్టి ఒక కమిటీ వేస్తే ఆ రోజుల్లో కమిటీ రిపోర్టు స్టడీ చేసి మూడు విషయాలమైన ఒక స్పష్టత ఇచ్చారు. ఒకటి, ఆ రోజుల్లో ఫోన్ అంటే ఇందా చెప్పారు సత్యకుమార్ గారు, ఒక సెల్ ఫోన్ నుంచి కానీ ఒక కాల్ చేయాలంటే దాదాపుగా యాభై రూపాయలు వంద రూపాయలు పడేది ఒక మినిట్కి మాట్లాడాలంటే. రేటు తగ్గించడం ఎలా? రెండోది, రూరల్ కనెక్టివిటీ, విలేజెస్లో ప్రతి ఒక్కరికి ఫోన్ అందించడం ఎలా? మూడోది, హై స్పీడ్ ఇంటర్నెట్ ఎలా గ్రామ గ్రామానికి తీసుకువెళ్ళాలనేటువంటి మూడు బృహత్తరమైన కార్యక్రమాలకి విజన్ ఇచ్చినటువంటి చైర్మన్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున ఎప్పుడు చెప్తా ఉంటే టెలిఫోన్ ఈ విధంగా అందరి చేతుల్లోకి ఎలా వచ్చింది అని మాట్లాడేదానికి రూపకర్త చంద్రబాబు నాయుడు గారు. ఆ రిపోర్ట్ తీసుకొని ప్రైవేట్ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేసి కాంపిటీషన్ పెంచి కాల్ డేటా రేట్స్ తగ్గిస్తే ఈ రోజున మూడు వందల రూపాయల నుంచి తొమ్మిది రూపాయల వరకు డేటా కాస్ట్ తగ్గింది. వీళ్ళిద్దరూ ఆ రోజున బిఎస్ఎన్ఎల్ కూడా అద్భుతంగా ఉండేది. రెండు వేల నాలుగు వాజ్పేయి గారి గవర్నమెంట్ వెళ్ళేటప్పటికీ బిఎస్ఎన్ఎల్ ఆదాయం సంవత్సరానికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు, ఆరు వేల కోట్ల రూపాయలు నెట్ ప్రాఫిట్ ఉండేది. దాదాపు రెండున్నర లక్షల మంది ఎంప్లాయీస్ ఉండేటువంటి బిఎస్ఎన్ఎల్ సంస్థ. అలాంటి సంస్థ గ గడిచిన తర్వాత రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ వచ్చింది. ఆ చరిత్ర మీకు తెలుసు. టూ జీ స్కాములు వీటన్నిటితోటి బిఎస్ఎన్ఎల్ సంస్థ మెల్లగా కిందకు వస్తూ ఉంది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పటివరకు ఇద్దరు నాయకుల పేర్లు చెప్పాను. మూడో ఒక నాయకులు దృఢ దృష్టి దూరదృష్టి, దృఢ సంకల్పం, దేశభక్తి కలిగినటువంటి మూడవ నేత మన నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో వచ్చారు. వారు వచ్చిన తర్వాత ఒక ప్రణాళికాబద్ధంగా దేశం మొత్తం ఏ విధంగా ఉండాలనే దానికి ఒక బ్లూ ప్రింట్ తీసుకొని Digital India, Atmanirbhar Bharat, Make in India ఇలా మల్టిపుల్గా పెట్టుకొని చేస్తే ఈరోజు ఎన్నో మైలురాళ్ళు ఇండియా సాధించింది. ఆ రోజు ఇరవై ఐదు కోట్ల జనాభాకి బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ ఉంటే ఈరోజు వంద కోట్ల మంది బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ వాడుతూ ఉన్నారు. మ్యానుఫ్యాక్చరింగ్ రెవల్యూషన్ తీసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగు పదిహేను మధ్య ఈ దేశంలో అరవై లక్షల ఫోన్లు మ్యానుఫ్యాక్చర్ అయ్యాయి. ఈరోజు చూస్తే ప్రపంచంలో second largest phone manufacturer and exporter India అయ్యింది. ముప్పై మూడు కోట్ల ఫోన్లు ఈరోజు దేశవ్యాప్తంగా తయారవుతూ ఉన్నాయి. అదేవిధంగా రెండు లక్షల కోట్ల రూపాయల విలువ చేసే ఎగుమతులు ఈ ఫోన్ల ద్వారా వస్తూ ఉన్నాయి. అంటే ఈ విధంగా ఒకటి ప్రతి ఒక్కరికి ఫోన్ తీసుకొచ్చారు, మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొచ్చారు. స్టేజ్ టూలో మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఐఫోన్ వాళ్ళు ఇక్కడ పెట్టారు. మూడవ ప్రణాళిక ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్వదేశీ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనమే ఇన్నోవేట్ చేసి, డిజైన్ చేసి, డెవలప్ చేసి, డిప్లాయ్ ఎలా చేయాలనేటువంటికి వాటిని సుదీర్ఘంగా ఆలోచించి ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఇచ్చి, స్టార్టప్స్కి ఫండింగ్ ఇచ్చి చేస్తే ఈ రోజున ఈ విధంగా ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ రెవల్యూషన్ అవుతుంది. ఇదే విధంగా ఇప్పుడు ఫోర్ జీ టెక్నాలజీ గురించి మాట్లాడితే ఈ ప్రపంచంలో నూట తొంభై ఐదు ఇంకో రెండు నూట తొంభై ఐదు నుంచి నూట తొంభై ఏడు దేశాలు ఉన్నాయి. అయితే కేవలం నాలుగే నాలుగు దేశాలు టెలికాం ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఉన్నాయి. ఒకటి స్వీడన్, రెండు ఫిన్లాండ్, మూడు చైనా, నాలుగు సౌత్ కొరియా. అంటే రష్యాలో కూడా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. మనది ఈ రోజున ఐదవ కంట్రీ. ఇది ఎలా ఎంత ఎలా సాధ్యమైందంటే నిరంతరం నాయకుల దృఢ సంకల్పంతో ఈరోజు ఉన్నటువంటి స్టార్టప్స్ని, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ని ఇంటిగ్రేట్ చేశారు. ఇప్పుడు సీడాట్ ఉపాధ్యాయ గారు ఉన్నారు. ఫోర్ జీకి కావాల్సింది సాఫ్ట్వేర్ కావాలి, హార్డ్వేర్ కావాలి, రెండోది వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేసి టవర్స్ మీద ఇన్స్టాల్ చేయాలి. సాఫ్ట్వేర్ సీడాట్ మన గవర్నమెంట్ సంస్థ వాళ్ళు రాస్తారు. హార్డ్వేర్ వచ్చి తేజాస్ అనే సా స్టార్టప్ కంపెనీ తయారు చేసింది. టీసీఎస్ ఆ రెండింటిని ఇంటిగ్రేట్ చేసి ఈ రోజున దేశవ్యాప్తంగా లక్ష టవర్లలో ఫస్ట్ టైం ఫోర్ జీ స్వదేశీ పెడతా ఉన్నాం. ఇది కూడా నేను కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. నేను వచ్చేటప్పటికి, సింధియా గారు వచ్చేటప్పటికి ఒక రెండు వేల టవర్స్ ఇన్స్టాల్ చేస్తున్నారు. మేము వారం వారం కూర్చొని నెలకి పదివేల టవర్లు ఇన్స్టాల్ చేసే విధంగా అన్నీ ఇంటిగ్రేట్ చేసి పది నెలల్లో లక్ష టవర్లు ఈ రోజున బిఎస్ఎన్ఎల్ మొత్తం కూడా ఇన్స్టాల్ చేశాం. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ నాలుగైదు కంపెనీలు కానీ దేశాలు, ఈ కంపెనీలు ఏమున్నాయి, శాంసంగ్, నోకియా, ఎరిక్సన్, హువాయ్, ఈ నాలుగైదు కంపెనీలే ప్రపంచంలో ఎక్విప్మెంట్కి రేట్లను శాసిస్తూ ఉన్నాయి. ఈ రోజున ఆ కంపెనీలన్నిటితో పాటు మనం తీసినటువంటి సీడాట్ వాళ్ళకు ముప్పై ఏళ్ళు పడితే మన వాళ్ళు ముప్పై ఆరు నెలలు అంటే మూడు సంవత్సరాల్లో అద్భుతంగా అంతర్జాతీయ స్థాయికి తీసుకొచ్చారు. జీరోను కనిపెట్టింది మనమే, చెస్ని కనిపెట్టింది మనమే. కాబట్టి ఫోర్ జీ కానీ ఫైవ్ జీ కానీ మనం ఎందుకు కనిపెట్టలేమనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు అందరూ పనిచేశారు. వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను టెలికాం డిపార్ట్మెంట్ తరపున. అదేవిధంగా కొంతమంది అడగొచ్చు, మీరు ఈరోజు అంతా ఫైవ్ జీ వాడుతూ ఉన్నాము, ఓన్లీ ఫోర్ జీ మాట్లాడి మీరు ఎందుకు ఇట్లా చెప్తా ఉన్నారు అని. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజుకి కూడా ఫైవ్ జీ కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ జనాభానే వాడుతూ ఉన్నారు. ఫైవ్ జీ ఎక్విప్మెంట్ ఉంటే సరిపోదు, వాడే హ్యాండ్సెట్స్ కూడా ఫైవ్ జీకి అటాచ్ అవ్వాలి. మన భారతదేశంలో sixty seventy percent rural population ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ కూడా two G, three G, four G ఫోన్లే ఉన్నాయి. కాబట్టి మొట్టమొదటిగా ఫోర్ జీతో స్టార్ట్ చేద్దాం. ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కసారి ఫోర్ జీ కనుక్కున్నాక ఫైవ్ జీ అనేది ఇబ్బంది కాదు అని చెప్పి ఫోర్ జీతో తీసుకొచ్చాం. ఈ ఫోర్ జీ సాఫ్ట్వేర్ ఫైవ్ జీకి ఈజీగా అప్గ్రేడ్ అవుతుంది. ఇవి కాకుండా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకునేది ఏంటి అంటే బిఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ మరి గత కొన్ని సంవత్సరాలుగా ఫోర్ జీ లేకపోవటం వల్ల కస్టమర్స్ లూజ్ అయింది, కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అయితే ఈ టెక్నాలజీని దాదాపుగా ninety to ninety five percent perfect చేశాం. ఈ రోజున అద్భుతంగా పనిచేస్తుంది. అయితే కేవలం మనకి హండ్రెడ్ థౌజండ్ టవర్స్ మాత్రమే ఉన్నాయి. ఎయిర్టెల్ కానీ జియో కానీ తీసుకుంటే దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల టవర్స్ ఉన్నాయి. అంటే నాలుగు నుంచి ఐదు రెట్లు టవర్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ నెట్వర్క్ రీచ్ ఎక్కువ ఉంటుంది. ఈ టవర్స్ హండ్రెడ్ థౌజండ్ పర్ఫెక్ట్ అయిన వెంటనే రెవెన్యూ పెరుగుతుంది. రెవెన్యూస్తో కొత్త టవర్స్ ఇన్స్టాల్ చేస్తాం. అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు అడిషనల్ ఇన్వెస్ట్